హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం కొబ్బరి శనగపిండి మిశ్రమంతో ఒక tasty sweet recipe besan coconut బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే చాలా బాగుంటుంది. ఇంకా చాలా తక్కువ టైంలో దీన్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా హెల్దీగా ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. బేసన్ కోకోనట్ బర్ఫీ కోసం ముందుగా స్టవ్ మీద ఇలా గిన్నెని పోసి పెట్టుకుని దాంట్లో ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని దీంట్లో ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మనం అన్నీ కూడా ఇదే కప్తో మెజర్మెంట్ తీసుకుంటే మనకి స్వీట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనికి ఏమీ పాకం రావనవసరం లేదు, జస్ట్ ఇది మొత్తం ఇలా మెల్ట్ అయిపోతే చాలు. చూడండి, ఇది మొత్తం మనకి మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బౌల్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని దాంట్లో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. దాదాపు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇది టీ స్పూన్ కాబట్టి నేను వేసాను అలాగా. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి వెనక ఉండే బ్లాక్ పార్ట్ని తీసేసి నేను ఇలా పౌడర్లా చేసి వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకున్న కొబ్బరి మనకి బాగా ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్తో పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. అదే మీకు ఎండు కొబ్బరి అయితే మీకు ఇంతసేపు ఫ్రై చేయక్కర్లేదు, కానీ ఈ టేస్ట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఇది మనకి లైట్గా కలర్ చేంజ్ అయింది, మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే పొడి పొడిగా అయింది కదా. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద కడాయిలో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుని దీంట్లో ఇలా గుప్పెడు జీడిపప్పును వేసుకొని ఒకసారి వీటన్నిటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన వీటిని కడాయిలోంచి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మరికొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని ఇందులో ఇప్పుడు శనగపిండిని యాడ్ చేసుకుందాం. మనం ఇదే కప్పుతో కొబ్బరిని తీసుకున్నాం, అదే ఒక కప్పు జల్లించిన శనగపిండిని తీసుకున్నాం. ఇప్పుడు ఈ శనగపిండి మొత్తాన్ని చక్కగా ఫ్రై అయిపోయి మంచి ఫ్లేవరు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇది చక్కగా ఫ్రై అయిందంటే మనకి మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది కదా, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఈ శనగపిండి మనకి చక్కగా ఫ్రై అయిపోయింది చూడండి. దీంట్లోంచి నెయ్యి అనేది మనకి మళ్ళీ రిలీజ్ అవుతుంది కదా, అంటే ఇది చక్కగా ఫ్రై అయిపోయినట్టు, అలాగే కమ్మటి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇలాంటప్పుడే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కొబ్బరిని ఇందులో వేసేసుకొని రెండింటిని బాగా మిక్స్ చేసేసేయండి.
ఒక విషయం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ మొత్తం మనకి లో ఫ్లేమ్లోనే జరగాలి, లేదంటే మనకి శనగపిండి అనేది అడుగు పట్టేస్తుంది. ఇవి రెండు చక్కగా మిక్స్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం వాటర్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇది మనకి బెల్లం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దగ్గరగా అవడానికి ఎక్కువసేపు పట్టదు, అందుకే ముందుగా యాలక్ పౌడర్ వేసేసుకుంటే మనకి దీన్ని కలిపేసుకోవడం ఈజీ అవుతుంది. ఎక్కడిగా గడ్డల్లా లేకుండా మ్యాష్ చేసుకుంటూ దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంటికి సడన్గా గెస్ట్లు వచ్చినా, పిల్లలు స్వీట్ కావాలని అడిగినా, మనకే తినాలనిపించినా కేవలం 15 మినిట్స్లో ఈ స్వీట్ మనకి రెడీ అయిపోతుంది. ఇక్కడ మనకి నెయ్యి రిలీజ్ అవుతుంది, అలాగే ప్యాన్ నుంచి కూడా సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెయ్యితో గ్రీజ్ చేసి పెట్టుకున్న ఈ పళ్ళెంలో ఈ మిశ్రమాన్ని వేసేసుకుందాం. వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం సెట్ చేసేసుకున్నాం కదా, ఇది కొంతసేపు కూల్ అవ్వాలి. ఇది చక్కగా చల్లారిపోయింది. వేయించిన డ్రై ఫ్రూట్స్ అయితే నేను ఇలా గార్నిష్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కావాల్సిన షేప్లో కట్ చేసేసుకోవడమే. ఇది చాలా టేస్ట్గా ఉండడమే కాకుండా తక్కువ టైంలో ప్రిపేర్ అయిపోతుంది. మీరు ఒకసారి దీన్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతే, మనకి ఇలా కట్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా బేసిన్ కోకోనట్ బర్ఫీ రెడీ అయిపోయింది. ఇదైతే చాలా బాగుంటుంది, చాలా తక్కువ టైంలో ఇది మనకి ప్రిపేర్ అయిపోతుంది. అండ్ ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.